అది రామాపురంలో ఉన్న ప్రసాదిల్లు. ఈ ఏడాది చలికాలం మరీ ఎక్కువగా ఉంది. సూర్యుడు కూడా దుప్పటి ముసుగులో నుంచి బయటకు రావటానికి భయపడుతున్నాడు. భోజన ప్రియుడైన ప్రసాద్కి ఈ చలికాలం ఒక శిక్షలా మారింది. ప్రసాద్ భోజనం చేస్తూ, ఏమే శారదా, అసలు నీకు నా మీద ఏమైనా ప్రేముందా, లేక పగ తీర్చుకుంటున్నావా? బయట చలి పులిలా గాండ్రిస్తుంటే నువ్వేమో ఈ పప్పు పచ్చడి వేశావు. ఇవి గొంతుకులోకి దిగుతాయా అసలు?
ప్రేమంద గనకే వేడివేడిగా వండి పెట్టా, లేకపోతే చద్దన్నం పెట్టేదాన్ని. చలికాలం అని చెప్పి రోజుకో కోడిని పూటకో మేకని వండలేంగా. ఆ మసాలాలు తింటే గ్యాస్ ట్రబుల్ వచ్చి రాత్రంతా నిద్రపోరు. పప్పులో నెయ్యి వేసుకోండి, కమ్మగుంటది.
నాకు కమ్మగా వద్దు, ఘాటుగా కావాలి. నా నాలుక చచ్చుపడిపోయింది శారదా. దానికి ప్రాణం బొయ్యాలంటే మంచి చికెన్ ముక్క పడాల్సిందే. రమేషు, సురేషు, ఒరే అరుణు, మీరైనా చెప్పండ్రా మీ అమ్మకి. రమేష్, సురేష్, అరుణ్ ఆఫీస్ నుంచి లంచ్కి వచ్చారు. వాళ్ళు కూడా చలికి వణుకుతూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. నాన్న, అమ్మ మాట వినాల్సిందే. నిన్ననే కదా మటన్ తెచ్చుకున్నాం, ఈరోజు పప్పుతో సర్దుకుపోదాంలే. ఆఫీస్లో క్యాంటీన్ కూడా బంద్ చేశారు. అవునాన్న, అయినా ఈ చలికి చికెన్ షాప్కి వెళ్లే ఓపిక ఎవరికీ లేదు. అక్కడ క్యూలో నిలబడాలంటే కాళ్ళు గడ్డకట్టుకుపోతాయి. నాకు మాత్రం ఏదో వెల్తిగా ఉంది. అంజలి, కనీసం మసాలా ఆమ్లెట్ అయినా వేయచ్చు కదా.
అబ్బా అరుణ్, ఇప్పుడు నేను వంటింట్లోకి వెళ్ళి ఆ ఫ్రిడ్జ్లో ఉన్న చల్లటి గుడ్లు తీసి వాటిని పగలగొట్టి ఉల్లిపాయలు కోసి, నా వల్ల కాదు బాబాయ్, చలికి నా చేతులు గడ్డగట్టుకుపోయాయి. ఉన్న తినేసి పడుకోండి. చూశారా కోడళ్ళకి ఎంత బద్ధకం. తింటే తినండి, లేకపోతే లేదు. నేను వెళ్ళి పడుకుంటా.
అందరూ అయిష్టంగానే అన్నం తింటూ ఉండగా anamika ఒక చిన్న పింగాణి గిన్నె పట్టుకుని బయటకు వస్తుంది. అరెరే, ఏంటా వాసన, స్వర్గం నుంచి వస్తున్నట్టుంది. anamika, ఏంటమ్మా గిన్నెలో ఉండింది?
మామయ్యగారు, ఇది చికెన్ పచ్చడి. మొన్న అమ్మ వాళ్ళ ఊరి నుంచి పంపించిన స్వచ్ఛమైన మసాలాలతో నిన్న మిగిలిన బోన్లెస్ చికెన్తో చేశాను. ఇప్పుడు బాగానే ఊరింది. ఈ చలికాలంలో వేడివేడి అన్నంలో ఇది వేసుకుని తింటే జలుబు దగ్గు అన్నీ పారిపోతాయి. చికెన్ పచ్చడా ఎప్పుడు చేసావమ్మా? నా చెప్పనే లేదు. నేను నిద్రపోయాక చేసావా? అవునత్తయ్య, నిన్న రాత్రి అందరూ పడుకున్నాక చేశాను. మావయ్య గారు చలికి సరిగ్గా తినలేకపోతున్నారని బాధేసింది.
ఇక anamika అందరి ప్లేట్లలో ఒక స్పూన్ చికెన్ పచ్చడి వేస్తుంది. ప్రసాద్ ఒక ముద్ద నోట్లో పెట్టుకుని, ఆహా, ఓహో, అద్భుతం, అమోఘం. శారదా, నీ పప్పు పక్కన పెట్టు. అమ్మా anamika, ఇంకొక్క గరిటెడెయ్యమ్మా. ఆ కారం, ఆ వెల్లుల్లి రుచి, అబ్బా నా నాలికి ప్రాణం వచ్చింది. చలంతా ఎక్కడికి ఎగిరిపోయిందమ్మా.
వావ్ అక్క, నిజంగా సూపర్గా ఉంది. నేను చాలా స్టార్ హోటల్స్లో chicken pickle తిన్నాను కానీ ఇంత టేస్ట్ రాలేదు. ఇందులో ఏం వేసావు? ఆయిల్ కూడా చాలా ఫ్రెష్గా అనిపిస్తోంది. అక్క, నాకు కూడా ఇంకో ముక్క వెయ్యి. నాకు వంట చేయడం బద్ధకమే కానీ ఇది తినడానికి ఎంత దూరమైనా నడుచుకుంటూ వస్తా. ఇది ఉంటే నాకు ఇంకేం కూరలొద్దు, రోజుకి మూడు పూట్ల ఇదే తింటా.
నా భార్య చేతి వంట అని చెప్పటం కాదు గాని నిజంగానే ఇది వేరే లెవెల్లో ఉందనామిక. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. వదినా, ఈ పచ్చడికి బయట మంచి డిమాండ్ ఉంటుంది తెలుసా? మా ఆఫీస్లో లంచ్ బాక్స్ తెచ్చుకునే వాళ్ళు ఇలాంటి దానికోసం ఎగ్గబడతారు. అవును, మన ఊర్లో చాలామందికి నాన్ వెజ్ పిచ్చి, కానీ పచ్చడి పెట్టడం అందరికీ రాదు. ఇదంతా ఒక ఆర్ట్. అరుణ్ సురేష్ అన్న మాటలు విని అవని మెదడులో ఒక వ్యాపార ఆలోచన మొదలైంది. అందరూ తినిలేచాక అవని anamika అంజలిని రహస్యంగా తన గదికి పిలిచింది. అంజలి ఇంకా పచ్చడి రుచిని గుర్తు చేసుకుంటూ ఉంది.
అక్క, అంజలి, సీరియస్గా వినండి. ఈ చలికాలంలో అందరికీ నోరు చప్పబడిపోయి ఇలాంటి ఘాటైనవి తినాలనుంటుంది. మనం ఈ చికెన్ పచ్చడిని బిజినెస్గా మారుద్దాం. బిజినెసా? అంటే మనం పచ్చడమ్మాలా? నా వల్ల కాదు బాబోయ్. కిలోల కొద్దీ చికెన్ ఎవరు కడుగుతారు? ఆ వెల్లుల్లి ఎవరు ఒలుస్తారు? ఆ నూనె వాసన నాకు పడదు. అవని ఆలోచన బాగుంది కానీ మనల్ని చూసి ఊళ్ళో వాళ్ళు నవ్వరా? శారదా కోడళ్ళు పచ్చళ్ళు అమ్ముతున్నారట అని మన మామయ్యగారి పరువేమవుతుంది? పరువు గురించి పక్కన పెడితే లాభం గురించి ఆలోచించండి. నవ్వేవాళ్ళు నవ్వుతారక్క, రుచి చూశాక వాళ్ళే క్యూలో నిలబడతారు. డబ్బులొచ్చాక ఆ నవ్వేవాళ్లే నోరు మూసుకుంటారు. నీ చేతి రుచికి మన ఊర్లో తిరుగులేదు. మనం శారదగారి కోడల చికెన్ పచ్చడని బ్రాండ్ పెడదాము. పేరు బాగుంది కానీ పని మాటేంటి, నేనైతే చేయను. అంజలి, నువ్వు సోమరిపోతువని తెలుసు, కానీ వచ్చే లాభంతో నువ్వు ఆన్లైన్లో నచ్చిన బట్టలు, మేకప్ సెట్ కొనుక్కోవచ్చు. నేను లెక్కేశాను, కిలో మీద కనీసం మూడు వందల లాభం వస్తుంది. రోజుకి పది కిలోలు అమ్మితే మూడు వేలు, నెలకి తొంభై వేలు. ఇక నీ వాటా ముప్పై వేలు. ముప్పై వేలా? నిజంగానా? అయితే ఓకే. కానీ నేను కటింగు క్లీనింగు చేయను, కేవలం ప్యాకింగు టేస్టింగు. ఇంకా కావాలంటే క్యాషియర్గా ఉంటాను. సరే, నేను వంట చేస్తాను, అది నాకు ఇష్టమే. అవని, నువ్వు మార్కెటింగు లెక్కలు చూసుకో. కానీ పెట్టుబడి చికెను, నూనె, మసాలాలు అవి కొనాలి కదా. మన భర్తల దగ్గర ఐదు వేలు అడుగుదాము, లాభం వచ్చాక వడ్డీతో సహా తిరిగిచ్చేద్దాము.
అలా mugguru kodallu ఒక ఒప్పందానికి వచ్చారు. సాయంత్రం అందరూ హాల్లో కూర్చున్నప్పుడు ఈ ప్రపోజల్ పెట్టారు. ప్రసాద్ ఆ పచ్చడి రుచి ఇంకా మర్చిపోలేదు కాబట్టి వెంటనే ఒప్పుకున్నాడు. కొడుకులు మొదట సంశయించిన భార్యల ఉత్సాహం చూసి సరే అన్నారు. ఇక మరుసటి రోజు మార్కెట్ నుంచి పది కిలోల చికెను, ఐదు కిలోల వేరుశనగ నూనె, కిలోల కొద్దీ వెల్లుల్లి, ఎండుమిర్చి, మసాలాలు తీసుకుని ముగ్గురు కోడళ్ళు ఇంటికొచ్చారు. వాళ్ల ఇంటి పెరడు ఒక చిన్న వంటశాలలాగా మార్చేశారు. రమేష్, సురేష్, అరుణ్ ముగ్గురు సహాయం చేస్తున్నారు.
అమ్మ anamika, నూనె కాస్త ఎక్కువ పడుతుంది, జాగ్రత్త, పచ్చడి నిలవ ఉండాలిగా. అంజలి, నువ్వు వెల్లుల్లిపాయలు ఒలిచావా నిద్రపోతున్నావా?
అంజలి వెల్లుల్లిపాయలు ఒలుస్తూ,
వలుస్తున్నాను అత్తయ్య, కానీ నా గోళ్లే మండిపోతున్నాయి. ఈ చలికి వెల్లుల్లి తొక్కలు రావట్లేదు. అరుణ్ వచ్చి కాస్త హెల్ప్ చేయొచ్చు కదా, నీది జిమ్ బాడీ కదా, ఈ చిన్ని పాయలు వలవలేవా?
ఇది మీ బిజినెస్ అంజలి, అయినా వెల్లుల్లి వాసన వస్తే జిమ్లో బాగోదు.
ఓహో, నీకు వాసన వస్తుందా? రాత్రి పచ్చడి తినేటప్పుడు రాలేదా వాసన? రారా బాబు ప్లీజ్. అంజలి, ఫాస్ట్గా చేయి. నిన్నప్పుడే మన వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్లో స్టేటస్ పెట్టేశాను, చలికాలం స్పెషల్ బోన్లెస్ చికెన్ పచ్చడి కేజీ వెయ్యి రూపాయలని. అప్పుడే ఐదు ఆర్డర్స్ వచ్చాయి.
వెయ్యి రూపాయలా? మరీ ఎక్కువ కదమ్మా, మన ఊర్లో అంత పెట్టి కొంటారా?
కొంటారు మామయ్య, బయట బయట పామాయిల్ మనం వాడట్లేదు, మనం ప్యూర్ వేరుశనగ నూనె వాడుతున్నాం. మసాలాలన్నీ ఇంట్లోనే దంచాము, కల్తీ లేని రుచికి ఆ మాత్రం ధర ఉండాలి.
అవునాన్నా, anamika కష్టానికి ఆ మాత్రం ఇవ్వాలి. చూడు, ఆ పెద్ద గిన్నెలో చికెన్ వేయిస్తుంటే ఆ సెగకి పాపం మొహం కందిపోతుంది, పైగా చెమటలు కూడా పడుతున్నాయి.
పర్వాలేదు రమేష్ గారు, ఈ సువాసన చూస్తుంటే అలసట అనిపించట్లేదు. పైగా ఈ వేడి వల్ల చలి కూడా తెలియట్లేదు.
చికెన్ ముక్కలు నూనెలో వేగుతుంటే వచ్చే టప్ టప్ మనే శబ్దం, ఇల్లంతా వ్యాపించిన కమ్మని ఘాటైన వాసన చుట్టుపక్కల వాళ్ళని ఆకర్షించింది. పక్కింటి పిన్నిగారు, ఎదురింటి రంగమ్మ గోడ మీద నుంచి తొంగి చూడ్డం మొదలుపెట్టారు.
ఏంటండి శారద గారు, ఏంటి ఈరోజు మీ ఇంట్లో విందు భోజనాలా? వాసన మా ఇంటి వరకు వస్తుంది. వింది కాదులే రంగమ్మ, నా కోడలు చికెన్ పచ్చడి చేస్తున్నారు, అమ్ముదామని. కావాలంటే చెప్పు, ఓసేసా పంపిస్తారు. ఊరికే కాదులే, డబ్బులు ఇవ్వాలి. అమ్మకానికా? అయితే నాకు ఒక అరకిలో పంపించండి. మా ఆయన ఎప్పటి నుంచో అడుగుతున్నారు, బయటకుంటేనేమో ఏం కలుపుతారని భయము, మీరైతే నమ్మకము, పైగా anamika చేతి వంట అంటే ఆ మాత్రం రుచి ఉంటది. చూసావక్క, మన ఫస్ట్ ఆర్డర్ మనం అడగకుండానే వచ్చింది. రంగమ్మ గారు అరకిలో చికెన్ ఐదు వందల రూపాయలు, సాయంత్రం రెడీ అవుతుంది. అమ్మయ్యా, అయితే నా కష్టం వృధా పోలేదు, ఐదు వందలు వచ్చేసాయి.
సాయంత్రం వరకు పచ్చడి తయారైంది.
అవని, ముందు మావయ్య గారికి ఒక చిన్న గిన్నెలో తీసి పక్కన పెట్టు, ఆయన ఎప్పుడెప్పుడు తిందామా అని ఇటువైపు చూస్తున్నారు. అలాగేనక్క, మొత్తం పదిహేను సీసాలు అయ్యాయి. ఇందులో ఎనిమిది ఇప్పటికే ఆన్లైన్లో బుక్ అయిపోయాయి. మిగతావి ఎవరు కొంటారు? మన గంప నెత్తిన పెట్టుకుని వెళ్ళమ్మాలా?
మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు, నేను ఆఫీస్లో చెప్పాను. నా కొలీగ్స్ ఒక నలుగురు వస్తున్నారు కొనటానికి.
నేను కూడా జిమ్లో ఫ్రెండ్స్కి చెప్పాను, ప్రోటీన్ రిచ్ ఫుడ్ అని చెప్పగానే ఎగబడి వస్తున్నారు. ఇంతలో ఇంటి గేటు దగ్గర ఒక పెద్ద ఇన్నోవా కారు వచ్చి ఆగుతుంది. అందులో నుంచి ఒక వ్యక్తి హడావిడిగా దిగుతాడు. అతను ఆ ఊరి పెద్ద మనిషి భుజంగం గారి మనిషి. నమస్కారం ప్రసాద్ గారు. నమస్కారం అండి, రండి. ఏంటిలా వచ్చారు? ఏమైనా సమస్య? సమస్య కాదు సార్, పరిష్కారం కోసం వచ్చాను. భుజంగం గారికి ఎవరో చెప్పారు మీ ఇంట్లో చికెన్ పచ్చడి చాలా బాగుంటుందని. ఆయనకి ఈరోజు నోరు బాగోలేదట, నాన్ వెజ్ పచ్చడి కావాలని పట్టుబట్టారు. ఓ రెండు కిలోలు కావాలి, చాలా అర్జెంట్.
భుజంగం గారా? అక్క, మన పచ్చడి వాసన పంచాయతీ ఆఫీస్ వరకు వెళ్ళిపోయిందా? నేను ప్యాక్ చేస్తా నేను ప్యాక్ చేస్తా. అంత దూరం వెళ్తుందో లేదో తెలీదు గాని భుజంగం గారికి నచ్చితే చాలు. అవని రెండు పెద్ద సీసాలు ప్యాక్ చేయి, లీక్ అవ్వకుండా చూడు. డబ్బులు తీసుకోకండమ్మా, భుజంగం గారిగా మనకేదైనా పని పడితే సాయం చేస్తాడు.
లేదమ్మా, భుజంగం గారు కోప్పడతారు. కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వాల్సిందే. ఇదిగోండి డబ్బులు, పచ్చడి బాగుంటే మళ్ళీ ఆర్డర్ ఇస్తాం. ఇక ఆ రోజు సాయంత్రానికే మొత్తం పచ్చడి సీసాలు అమ్ముడైపోయాయి. ఇంకా కొనటానికి జనం వస్తూనే ఉన్నారు. అయిపోయింది, రేపు రండి అని చెప్పలేక కోడళ్ళు సతమతమయ్యారు. మొదటి రోజు లాభం చూసి అందరి కళ్ళల్లో ఆనందం వెలివిరిసింది. వారం రోజుల తర్వాత వ్యాపారం జోరుగా సాగుతుంది. కానీ ప్రతి వ్యాపారంలో ఒక సవాలుంటుంది కదా. అనుకోకుండా ఒకరోజు సాయంత్రం ఒక క్యాటరింగ్ కాంట్రాక్టర్ వచ్చాడు. అతను కంగారుగా ఉన్నాడు. అమ్మా, మిమ్మల్ని నమ్ముకున్నాను. రేపు ఉదయం ఊర్లో ఒక పెద్ద ఎంగేజ్మెంట్ ఉంది. ఐదు వందల మందికి భోజనాలు. నా వంట మనిషి సడన్గా పారిపోయాడు. నాన్ వెజ్ ఐటమ్స్ ఏమీ రెడీ కాలేదు.
అయ్యో, మరి మేమేం చేయగలమండి?
నాకు రేపు ఉదయానికి వంద కిలోల చికెన్ పచ్చడి కావాలి, చాలా అర్జెంటు. రేటు ఎంతైనా నేనిస్తాను, అడ్వాన్స్ ఇప్పుడే తీసుకోండి. కాంట్రాక్టర్ జేబులో నుంచి పదివేల రూపాయల కట్ట తీసి బల్ల మీద పెట్టాడు.
వంద కిలోలా పదివేలు అడ్వాన్సా? అక్క ఒప్పేసుకో, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ రాదు. అంజలి ఆలోచించు, వంద కిలోలంటే మాటలు కాదు. రాత్రంతా నిద్రపోకుండా చేయాలి. మన దగ్గర అంత పెద్ద పాత్రలు కూడా లేవు. మనం చేయగలమక్క, మన భర్తలున్నారు కదా. ప్లీజ్, ఇది చేస్తే మన బ్రాండ్ ఊరంతా తెలుస్తుంది.
anamika, మీరు వంట చేయండి. నేను, సురేష్, అరుణ్ చికెన్ తీసుకురావటం, కడగటం, ప్యాకింగు చూసుకుంటాం. మనం ఈ ఛాలెంజ్ని ఖచ్చితంగా తీసుకోవాలి.
సరే అయితే పని మొదలు పెడదాం.
ఆ రాత్రి ఆ ఇల్లు ఒక యుద్ధక్షేత్రంలా మారింది. వంద కిలోల చికెన్ తెచ్చారు. ఒక పక్క రమేష్ చికెన్ కడుగుతుంటే సురేష్ ఆరబెడుతున్నాడు. అరుణ్, ప్రసాద్ వెల్లుల్లి ఒలుస్తున్నారు. శారద మసాలాలు దంచుతుంది. ఇక రాత్రి రెండు గంటలవుతుంది. అందరూ అలసిపోయారు. అంజలి నిద్రమత్తులో తూలుతోంది.
అక్క, నా వల్ల కాదు, నేను పడుకుంటాను, కళ్ళు మూసుకుపోతున్నాయి. లే అంజలి, ఇప్పుడు పడుకుంటే రేపు ఉదయం డెలివరీ ఇవ్వలేం. కాంట్రాక్టర్ పరువు పోతుంది, మన పరువు పోతుంది. కాఫీ తాగు. కాఫీ వద్దు, నాకు నిద్రే కావాలి
అని అంజలి సోఫాలోనే పడుకుండిపోయింది.
పోనీలేవే, దాని వాటాలో డబ్బులు కట్ చేద్దాం, మీరు పని కానియండి.
అప్పుడే మంటాగిపోతుంది.
అయ్యో, గ్యాస్ అయిపోయింది, ఇంకా ఇరవై కిలోలు వేయించాలి. ఇప్పుడు సిలిండర్ ఎక్కడ దొరుకుతుంది?
మన దగ్గర స్పేర్ లేదు, పక్కింటి వాళ్ళని అడుగుదామా?
అర్ధరాత్రి పూట ఎవరిని లేపుతాము?
ఒక పని చేద్దాం, పెరట్లో కట్టెల పొయ్యింది కదా, దాని మీద చేద్దాం. ఈ చలిలో బయట వంట చేయాలా? అనామికకి జ్వరం వస్తుంది.
పర్వాలేదు రమేష్ గారు, ఆర్డర్ ముఖ్యం, పదండి.
ఆ చలి రాత్రి పెరట్లో కట్టెల పొయ్యి మీద anamika, అవని, రమేష్లు మిగిలిన చికెన్ పచ్చడి చేశారు. మంట వెచ్చదనం వారి సంకల్పం ముందు చలి ఓడిపోయింది. ఉదయం ఆరు గంటలకల్లా వంద కిలోల పచ్చడి రెడీ అయిపోయింది. ఉదయం ఏడు గంటలకి కాంట్రాక్టర్ వచ్చాడు. పచ్చడి టిన్నులు చూసి ఆశ్చర్యపోయాడు. అమ్మా, మీరు గ్రేట్, అనుకున్న టైంకి ఇచ్చారు. వాసన చూస్తుంటేనే ఆకలేస్తుంది. ఇదిగోండి మిగతా డబ్బులు. బోనస్గా మీకు ఇంకొక పదివేలు కూడా ఇస్తున్నాను.
Thank you sir.
అంజలి అప్పుడే నిద్రలేచి బయటకొస్తుంది.
బోనస్ అక్క, నా వాటా? అంజలి, రాత్రి నువ్వు పడుకున్నావు, అందుకే నీకు బోనస్లో షేర్ లేదు. అన్యాయం, అక్రమం. నేను కల్లో కూడా పచ్చడి ప్యాకింగ్ చేశాను తెలుసా, ఆ కష్టానికి ఫలితం లేదా
అని అంజలి ఏడుపు మొహంతో అనగానే అందరూ గట్టిగా నవ్వుతారు. ఒక నెల తర్వాత చలికాలం చివరి దశలో ఇంటి ముందు పెరట్లో అందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
కోడళ్ళు చేసిన ఈ ప్రయత్నాన్ని మొదట్లో నేను వద్దన్నా, కానీ ఆడపిల్లలు తలుచుకుంటే ఏదైనా సాధిస్తారని నిరూపించారు. Thank you అత్తయ్య. ముఖ్యంగా వెల్లుల్లి వలిచినందుకు నా వేళ్ళు ఎంత నొప్పులు పుట్టాయో నాకు మాత్రమే తెలుసు. కానీ మీ కామెంట్స్ విన్నాక ఆ నొప్పి మర్చిపోయాను. ఇక నుంచి నేను బద్ధకం వదిలేసి ఫుల్ టైం బిజినెస్ ఉమెన్ అయిపోతాను. అక్క, ఈ నెలలో మన లాభం ఎంతో చెప్తే అందరూ షాక్ అవుతారు. లక్ష యాభై వేల రూపాయలు.
రమేష్, సురేష్, అరుణ్ ఆశ్చర్యంతో నోరెళ్లబెడతారు.
ఈ విజయం మా అత్తయ్య గారిది, మా వారిది. ఆమె మాకు స్వేచ్ఛ ఇచ్చారు కాబట్టి మేమిది సాధించగలిగాం. ఈ డబ్బుతో మన ముగ్గురం మన అత్త మామల్ని కాశీయాత్రకు పంపిద్దాం.
ఇంతకంటే ఇంకేం కావాలమ్మా? కోడళ్ళు కూడా కూతుళ్ళేనని నిరూపించారు. చలికాలం మనకి అదృష్టాన్ని తెచ్చింది. Anamika, I'm very proud of you.
నేను సురేష్ గారికి నా వాటా డబ్బులతో ఒక గోల్డ్ చైన్ కొంటాను. నేను అరుణ్కి అరుణ్కి ఏం కొనాలి? ఆ ఒక మంచి జిమ్ కిట్ కొంటాను. ఇక నుంచి నాతో పాటు వెల్లుల్లి వలవడానికి స్ట్రాంగ్గా ఉండాలి కదా.
ఆ మాటకి అందరూ నవ్వుతారు. చలికాలం వెళ్ళిపోయింది. కానీ ఆ కోడలు చేసిన చికెన్ పచ్చడి ఘుమఘుమలు మాత్రం ఆ ఊళ్ళో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. శారదగారిల్లిప్పుడు చికెన్ పచ్చడిల్లుగా మారిపోయింది. కష్టం, ఇష్టం, ఐకమత్యం ఉంటే ఏ వ్యాపారమైనా విజయవంతం అవుతుందని ఆ కోడలు నిరూపించారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామాపురంలో ఈ ఏడాది చలి కోరలు చాస్తుంది. అదే రామాపురం గ్రామంలో ప్రసాద్ శారదా దంపతులు వారి కొడుకులు కోడళ్ళు రమేష్ anamika, సురేష్ అవని, అరుణ్ అంజలితో కలిసి నివాసముంటున్నారు. శారదా ప్రసాద్ల ఇంట్లో ఎప్పుడూ కలిసిమెలిసి ఉండే కోడళ్ల మధ్య ఈ chalikalam ఒక చిన్న యుద్ధానికి తెరలేపింది. దానికి కారణం చలికాలంలో ఇంటి పనులు ఎవరు చెయ్యాలి అనే ప్రశ్న. ఒకవైపు బాధ్యతగల పెద్ద కోడలు anamika, మరోవైపు బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్లుగా మారిన అవని, అంజలి. ఓ ఉదయం హాల్లో ప్రసాద్ రగ్గు కప్పుకొని కూర్చున్నాడు. శారద ప్రసాద్ పక్కనే నిలబడి ఉంది.
యా మా కోడల్లో ఎంతసేపు పడుకుంటారు? తెల్లారిపోయింది. ఈరోజు సంక్రాంతికి పిండి వంటలు మొదలెట్టాలి. లేవండి తల్లి.
అప్పటికే anamika స్నానం చేసి నుదుట బొట్టుతో వంటింట్లోకొచ్చింది.
అత్తయ్య, నేనెప్పుడో లేచాను. కాఫీ రెడీగా ఉంది. మామయ్య గారికి మీకు తీసుకురమ్మంటారా? నువ్వు లేచావు సరే, ఆ మిగతా ఇద్దరు మహారాణుల సంగతేంటి? వాళ్ళిద్దరు లేస్తేనే కదా ఇంట్లో పని మొదలయ్యేది. ఒక్కదానివని ఎంత కష్టపడతావు? నేనిప్పుడే వెళ్ళి పిలుస్తానులే అత్తయ్య.
anamika వెళ్ళి అవని, అంజలి గది తలుపులు కొట్టింది. చాలాసేపటికి ఇద్దరూ నిద్రమత్తులో బయటకొచ్చారు.
తొందరగా రండి, అత్తయ్య గారు పిండి వంటలు చేయాలంటున్నారు. ఏంటక్క పొద్దున్ని గొడవ? బయట చూడు మంచి ఎలా వస్తుందో. ఈ చలిలో పిండి వంటలేంటి? మనం ఆన్లైన్లో ఏదో ఒకటి ఆర్డర్ చేసుకోవచ్చు కదా. అవునక్క, నా చేతులు చలికి మొద్దుబారిపోయాయి. ఇప్పుడు నేను పిండి కలిపితే ఆ పిండి రాయిలా మారుతుంది తప్ప అరిసెలు రావు. ఏం మాట్లాడుతున్నారు? పండక్కి ఆన్లైన్లో తెచ్చుకుంటారా? సిగ్గుగా లేదు? anamika ఉదయాన్నే లేచి స్నానం చేసింది, మీరేమో ఇంకా మొహాలు కూడా కడుక్కోలేదు. అత్తయ్య, anamika అక్కకి చలంటే ఇష్టమేమో, మాకేమో చలంటే భయం. మా వల్ల కాదు. ఈ పిండి వంటల ప్రోగ్రాంని క్యాన్సిల్ చేయండి. ఇదిగో మీ ఇద్దరికి బద్ధకం ఎక్కువైంది. అత్తయ్య గారు ఒంటరిగా కష్టపడుతుంటే మీరు దుప్పట్లలో దాక్కుంటారా? పని చేయాల్సిందే. నువ్వు పెద్దనివి కాబట్టి నీతులు చెప్తావక్క. నువ్వు ఆర్డర్లు వేయడం కాదు, నువ్వు చేసి చూపించు. మా మీద పెత్తనం చలాయించకండి. నేను చేస్తూనే ఉన్నాను, కానీ ఈ ఇల్లు అందరిది, పనులు అందరూ పంచుకోవాలి. అయితే ఒక పని చేద్దాము, ఒక పోటీ పెట్టుకుందాం.
ఏంటమ్మా పోటీ, పొద్దున్నే మొదలెట్టారా?
అవును మావయ్య, ఈ చలికాలం పనుల్లో anamika వర్సెస్ అవని అంజలి, మేమిద్దరం ఒకే టీము. anamika కుక్కతో ఒక టీము. ఏంటి పోటీ? ఈరోజు చేయాల్సిన పనులు: ఒకటి, బావిలో నుంచి నీళ్లు తోడి అందరికీ స్నానాలకి వేడినీళ్లు పెట్టాలి. రెండు, ఐదు కిలోల బియ్యం పిండితో అరిసెలు సకినాలు చేయాలి. ఇక మూడోది, ఇంటిని శుభ్రం చేయాలి. ఈ పనులన్నీ సాయంత్రంలోపు ఎవరు బాగా చేస్తారో వాళ్ళు గెలిచినట్టు. ఒకవేళ నువ్వు గెలిస్తే ఈ చలికాలం మొత్తం మేము నీ మాట వింటాం, ఉదయాన్నే లేచి పనులు చేస్తాం. ఒకవేళ మేము గెలిస్తే ఈ చలికాలం పూర్తయ్యే వరకు నువ్వే మాకు బెడ్ కాఫీ ఇవ్వాలి. ఈ పనులన్నీ నువ్వే చేయాలి, మాకు రెస్ట్. ఏమంటావు?
ఏ అంటే ఈ పిచ్చి పోటీ, anamika ఒక్క తక్కువైపా, మీ ఇద్దరే ఒకవైపా, ఇదెక్కడ న్యాయం? పర్వాలేదు అత్తయ్య, నేనైతే రెడీ. మీ ఇద్దరు కలిసి నా ఓపిక ముందు, నా బాధ్యత ముందు గెలవలేరు. నేను పోటీ ఒప్పుకుంటున్నాను.
అప్పుడే అక్కడికి రమేష్ వచ్చాడు. ఏంటనామిక, వాళ్లతో పోటీనా? వాళ్ళు ఏ పని చేయకుండా ఎలా తప్పించుకోవాలో ప్లాన్ వేస్తారు. నువ్వు అనవసరంగా ఇరుక్కుపోతావు. ఈ పోటీ కూడా ఒక ప్లాన్ ఏమోనని నాకెందుకో డౌట్గా ఉంది.
భయపడకండి రమేష్ గారు, బలం ఒక్కటే సరిపోదు, తెలివి కూడా కావాలి కదా. మీరు చూస్తూ ఉండండి.
అలా ఆ ఇంట్లో చలికాలం సమరం మొదలైంది. పనుల్ని విభజించుకున్నారు. మధ్యాహ్నం పెరట్లో బావి దగ్గర అవని, అంజలి నిలబడి ఉన్నారు.
అమ్మో, నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి అంజలి. ఈ చేతితో లాగాలంటే నడుం విరిగిపోద్దే, చేతులు నొప్పెట్టేలా ఉన్నాయి. అసలే ఈ తాడు మంచుకి తడిసిపోయి గట్టిగా ఉంది, చేతులు కోసుకుపోతాయి. ఈ తాడుతో నీళ్లు తోడితే నా చేతులు కందిపోతాయి. అసలు మనం ఎందుకు ఈ పని ఒప్పుకున్నాం? మనం గెలవాలి అంజలి, anamika అక్క ఓడిపోవాలి. అప్పుడే మనకి మూడు నెలల రెస్ట్ దొరుకుతుంది. ఏ ఒక్కరోజు ఎలాగోలా కష్టపడదాము. నువ్వు చేతతో నీళ్లు లాగు.
అంజలి కష్టపడి ఒక బకెట్ నీళ్లు లాగింది. ఆ నీళ్లు చేతి మీద పడగానే కెవ్వున అరిచింది.
అమ్మో, ఐసు ముక్కలు! ఈ నీళ్లు పట్టుకుంటే నా వేలు గడ్డగట్టుకుపోతాయి.
anamika వంటింట్లో నుంచి ఇదంతా చూస్తుంది. ఆమె చకచకా పనులన్నీ చేసుకుంటూ వెళ్తుంది. అప్పటికే సగం ఇల్లు శుభ్రం చేసేసింది.
ఏం తోటి కోడళ్ళు, ఇంకా ఒక్క బకెట్ కూడా నింపలేదా? మామిగారు స్నానానికి రెడీగా ఉన్నారు. నీళ్లు తోడుతున్నావు లక్క, మాకు నీలాగా ఐరన్ చేతులు లేవులే. అవని, నాకు ఒక ఐడియా వచ్చింది. మనం బావిలో నుంచి నీళ్లు తోడడం మానేసి మోటార్ వేద్దాం. మోటార్ పాడైపోయింది కదా. మోటార్ పాడైపోయిందని అత్తయ్యకి తెలుసు, anamika అక్కకి తెలుసు. కానీ రమేష్ బావ నిన్ననే రిపేర్ చేయించాడు. ఆ విషయం వీళ్ళకి తెలియదు కదా. ఎవరికీ తెలియకుండా మనం సైలెంట్గా స్విచ్ వేద్దాం. మనం కష్టపడి తోడినట్టే బిల్డప్ ఇద్దాం. వావ్, సూపర్ ఐడియా. ఇప్పుడే ఆ పని చేద్దాం.
ఇద్దరూ దొంగచాటుగా వెళ్లి మోటారు స్విచ్ వేశారు. పైపుని తీసుకొచ్చి బిందెల్లో నింపారు.
అత్తయ్య, నీళ్లు రెడీ. మా కష్టం ఫలించింది. చేతులు బొబ్బులెక్కాయి, అయినా కానీ పని పూర్తి చేశాం.
శారద బయటకొచ్చి చూసింది. బిందెలన్నీ నిండిపోయి ఉన్నాయి.
ఎంత తొందరగా తోడేశారా? మీలో ఎంత శక్తి ఉందా? నాకెందుకో నమ్మబుద్దవడం లేదే. అత్తయ్య, వాళ్ళు నీళ్లు తోడలేదు, వాళ్ళు మోటార్ ఆన్ చేశారు. మోటార్ శబ్దం నాకు వినిపించింది. ఇది చీటింగ్. అది మోటార్ కదక్కా, అది పక్కింటి జనరేటర్ సౌండ్. మేమైతే కష్టపడే తోడాము. కావాలంటే నా చేతులు చూడు. అవునా, సరే అయితే మీ చేతులు చూపించండి. తడితాడు లాగితే చేతులు ఎర్రగా కందిపోవాలి. మీ చేతులేమో మెత్తగా నాజూగ్గా ఉన్నాయి. అది మేము గ్లౌజులు వేసుకున్నాం. మీరు వాడిన గ్లౌజులేవి చూపించండి. అవి అవి సరేలే, చీటింగ్ చేసిన పనైంది కదా.
ఇప్పుడు అసలైన ఛాలెంజ్, పిండి వంటలు.
ఇక వంటగదిలో యుద్ధం మొదలైంది. ఒక పక్క anamika, మరోపక్క అవని, అంజలి. anamika ఐదు కేజీల పిండి తీసుకుని చకచకా అరిసెలు చేయటం మొదలుపెట్టింది. ఆమె వేగం చూసి శారద ముచ్చటపడింది. మరోపక్క అవని, అంజలి వాళ్ళిద్దరి పరిస్థితి దారుణంగా ఉంది.
అవని, ఈ పాకం రావట్లేదు, గట్టిగా అయిపోయింది, రాయిలాగా ఉంది. ఇలా ఎందుకైందో నాకు అర్థం అవ్వట్లేదు. నువ్వు బెల్లం ఎక్కువ వేసావు అంజలి, అందుకే ఇలా అయింది. ఇప్పుడు దీన్ని ఎలా సరిచేయాలో. కొంచెం నీళ్లు పోద్దాము, అప్పుడు పాకం కాస్త లూజవుతుందేమో.
అంజలి పాకంలో నీళ్లు పోసింది. అది కాస్త పలచగా మారి పాయసంలా అయిపోయింది.
ఛీ, పాకాన్ని నాశనం చేసావు. ఇప్పుడు దీంతో అరిసెలు ఎలా చేస్తాం? ఏమేం తోడుకోడళ్ళు, అరిసెలు చేస్తున్నారా లేక అరిసెలకి పాయసం చేస్తున్నారా? అక్క, నువ్వు ఎటకారం చేయకు, మాకింకా టైం ఉంది. మేము ఎలాగైనా చేస్తాం, నీకంటే బాగానే అరిసెలు చేసి చూపిస్తాం.
అప్పుడే రమేష్, సురేష్, అరుణ్ ముగ్గురు భోజనానికొచ్చారు. ఏంటి ఈరోజు స్పెషల్స్? మంచి బెల్లం పాకం వాసన వస్తుంది. anamika ప్లేట్లో అరిసెలు తీసుకొచ్చి వాళ్ళకిస్తుంది.
ఇదిగోండి, నేను ఈరోజు చేసిన వేడి వేడి అరిసెలు.
ఓ, ఈరోజు అరిసెలు చేసావా anamika? వదినా, అరిసెలు సూపర్గా ఉన్నాయి. అవని, అంజలి, మీరు చేసినవేవి?
అవి ఇంకా ఉడకలేదు, అంటే ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి. మేం చేసేవి అక్క చేసిన వాటికంటే బాగుంటాయి.
అప్పుడే అరుణ్ వంటగదిలోకి వెళ్తాడు. ఇదేంటి ప్లేట్లో ఏదో నల్లగా ద్రవంలాగా ఉంది, ఇది ఏమన్నా హల్వానా?
అది హల్వా కాదు, అది అది లిక్విడ్ అరిసెలు. ఇదొక కొత్త వెరైటీ, చలికాలంలో నమలడానికి కష్టంగా ఉంటుందని తాగేలా చేశాము.
ఆ మాటకి అందరూ పగలబడి నవ్వారు. ఏంటమ్మా లిక్విడ్ అరిసెలా? అంజలి, నీ తెలివికి దండం పెట్టాలమ్మా.
అంజలి వల్లే ఇదంతా. నేను చెప్పాను పాకం కుదరలేదు అని. నువ్వే కదా నీళ్లు పోయమన్నావు.
ఇద్దరూ గొడవ పడ్డం మొదలుపెట్టారు.
ఆపండి, గొడవ పడితే పనవదు. మీ పాకం పాడైపోయింది, ఇప్పుడు దాన్ని పారేలేం కదా. దాన్ని కొంచెం గోధుమ పిండి నెయ్యి కలిపి హల్వాలా మార్చండి, కనీసం తినటానికైనా పనికి వస్తుంది.
anamika ఇచ్చిన సలహాతో అవని, అంజలి ఆ పాకాన్ని హల్వాలా మార్చారు. అది బాగానే వచ్చింది. సాయంత్రం నాలుగు గంటలు. anamika తన పనులన్నీ పూర్తి చేసింది. ఇల్లు అద్దంలా మెరుస్తుంది. అరిసెలు డబ్బాల్లో సర్దింది. సకినాలు వేయించింది. అవని, అంజలి మాత్రం అలసిపోయి పిండి ముఖానికి రాసుకొని జుట్టు చెదిరిపోయి సోఫాలో పడిపోయారు.
Time up. ఇప్పుడు తీర్పు తీర్చే సమయం వచ్చింది, అందరు రండి.
న్యాయ నిర్ణేతగా నేను చెప్తున్నాను, పనిలో వేగం, నాణ్యత, నిజాయితీ అన్నిట్లో అనామికానే గెలిచింది. అవని, అంజలి మోటారు వాడి చీటింగ్ చేశారు. అరిసెల పాకం సరిగా చేయలేకపోయారు. చివరికి anamika చెప్పడంతో ఆ పాకం హల్వాగానైనా మారింది.
విన్నారా? ఇప్పుడు మనం అనుకున్న ప్రకారం ఈ చలికాలం మొత్తం మీరు నా మాట వినాలి. అక్క, దయచేసి క్షమించు, మా వల్ల కాదు. ఉదయాన్నే లేవడం అంటే మాకు నరకం. ఈ చలికి నేను తట్టుకోలేను.
అవునక్క, ఒక్కరోజు పనిచేస్తేనే నాకు నీరసం వచ్చేసింది. చలికాలం మొత్తం అంటే అమ్మో, మాకు ఇంకేదైనా శిక్షవే. సరే, మీరంటే నాకు ఇష్టమే కదా, మిమ్మల్ని కష్టపెట్టను. కానీ ఒక కండిషన్. ఏంటదక్కా? రేపటి నుంచి ఉదయం ఆరు గంటలకు లేవాలి, యోగా చేయాలి. చలాన్ని ముడుచుకుని పడుకుంటేనే బద్ధకం వస్తుంది. ఒకసారి వ్యాయామం చేసుకుంటే శరీరం వేడెక్కుతుంది, చల్లనిపించదు. అప్పుడు పనులు మీకే సులభంగా అనిపిస్తాయి. అద్భుతమైన ఐడియా anamika. యోగానా? అదైతే ఓకే, పని కంటే అదే బెటర్. సరే అక్క, ఒప్పుకున్నాం. కానీ ఈరోజు నైట్కి డిన్నర్ నువ్వే చేయాలి, మా ఓపిక లేదు. సర్లే, ఈ ఒక్క రోజుకి మీకోసం నేను చేస్తానులే.
చూసారా, anamika గెలిచినా మీ మీద ప్రేమతో శిక్ష తగ్గించింది. అందుకే ఆమె బాధ్యత గల పెద్ద కోడలు. వదినా, నువ్వు చాలా గ్రేట్. కానీ మీరు చేసిన లిక్విడ్ అరిసెలు బాగానే ఉన్నాయిలే అంజలి.
Thanks. Next time అరిసెల జ్యూస్ చేస్తాలే.
ఆ రాత్రి ఆ ఇంట్లో నవ్వుల పువ్వులు పూశాయి. anamika విజయం సాధించిన తోటికోడళ్లను కలుపుకుపోయింది. అవని, అంజలి తమ బద్ధకాన్ని వదిలి anamika దారిలో నడవటానికి నిర్ణయించుకున్నారు. చలికాలం వారి మధ్య పోటీని పెంచినా చివరికి ప్రేమను పంచింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.